నమస్తే, welcome to VS99 news. నియోజకవర్గంలోని బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థులతో మాట ముచ్చట కార్యక్రమానికి ప్రముఖ పాప్ సింగర్ స్మిత విచ్చేశారు. అమ్మాయిలు మనోస్థైర్యంతో ఉండాలని, అన్ని రంగాలలో ముందుకు సాగాలని సూచించారు. హరివిల్లు ఫౌండేషన్ సౌజన్యంతో అలై ఫౌండేషన్ విద్యార్థులకు భరోసాగా ఉంటామని తెలిపారు. మండల విద్యాధికారి రామరెడ్డి మాట్లాడుతూ పాప్ సింగర్ స్మిత పాఠశాల విద్యార్థులకు ప్రేరణ కలిగించేలా మంచి ఆ సందేశాన్ని ఇచ్చారని, హరివిల్లు ఫౌండేషన్ తో కలిసి వికారాబాద్ జిల్లాకు 103 మంది విద్యార్థులకు గతంలో ట్యాబ్లు అందించారని, భవిష్యత్తులో మరింత ఎక్కువ సేవా కార్యక్రమాలు మా ప్రాంతంలో నిర్వహించాలని, పాఠశాల అభ్యున్నతికి కృషి చేయాలని కోరారు. తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి రవీంద్ర గౌడ్ మాట్లాడుతూ మండల కేంద్రాలలో మరియు గ్రామీణ ప్రాంతాలలో చదివే పేద విద్యార్థుల కొరకు స్మిత గారు చేస్తున్న సేవ అభినందనీయమని, విద్యావంతుల వేదిక మరియు కిసాన్ బంధు మిత్రులు చేస్తున్న రైతు ఆత్మహత్య కుటుంబాలను ఆదుకోవడం, తల్లిదండ్రులు లేని పిల్లలకు ఆసరాగా నిలవడం కార్యక్రమాలకు అలై ఫౌండేషన్ ద్వారా స్మితా మేడం గారు సహకారం అందించాలని కోరారు.
వేద్దాం మీ అందరిది. కొద్ది దగ్గర ఉండమ్మా, దగ్గర. ఎస్, ఆల్ ఆఫ్ లావ్ మంచిగా ఉండాలి, స్మైల్.
రెడీ మీరు అన్న కొంచెం బ్యాక్ వెళ్ళండి, కొంచెం కొంచెం దగ్గరకు రా.
గారు నాకు 19, 18 years probably when I first Hi Rabba వచ్చినప్పుడు ఆ ఏజ్లో డెఫినెట్గా అటువంటి ఒక డైరెక్షన్ తీసుకోగలగటం అనేది మనంతటి మనకు చేయటం చాలా కష్టం. పేరెంట్స్ 100% వాళ్ళ సహకారం ఉండాలి.
దయచేసి ఎవరు కూడా వ్యక్తిగతంగా మేడం దగ్గరికి వెళ్ళి ఫోటో.
బాగా చదువుతున్నాను, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకా దాంట్లో ఇలా నన్ను ఏమైనా టెస్ట్ రాయడానికి వాళ్ళ పాయింట్స్ ఎక్కువ చేస్తున్నాను నేను. దాంతో నేను చాలా మంచిగా హెల్ప్ అవుతుంది.
హెల్ప్ అవుతాను.
దాంతో మా స్నేహితులు కూడా.
అడ్మిన్ చేంజ్ చేసుకుంటే నో ప్రాబ్లం.
ఓకే, అది మనం
అదొకటి. ఓకేనా? అది ఆన్లైన్ ఉంటుంది.
అది మనకు తెలియదు.
అది అదే నాకు ప్రాబ్లం, మెయిన్ ప్రాబ్లం అది వాట్సాప్.
అది ఓకే.
పిల్లలు మీరు అందరూ ఉండగా మీకు భోజనాలు ఉన్నాయి, తిని అందరు.
ఆ లంచ్ కార్డు కూడా పెట్టా, స్టేజ్ కార్డు, ఓకేనా?
తార నడిచే నక్షత్రాన్ని ఎదురొస్తే ఎగబడిపోరా నేనే ఆ చిత్రాన్ని, నీ పండిస్తున్న రైతులై చిరునవ్వు తోటల్ని, పరిపాలిస్తున్న రాజు నేనే కోటి గుండెల కోటల్ని, ఎవరైనా చూస్తుంటారా నడిచే నక్షత్రాన్ని. Thank you. తార నడిచే నక్షత్రాన్ని ఎదురొస్తే ఎగబడిపోరా నేనే ఆ చిత్రాన్ని, నీ పండిస్తున్న రైతులై చిరునవ్వు తోటల్ని, పరిపాలిస్తున్న రాజు నేనే కోటి గుండెల కోటల్ని, ఎవరైనా చూస్తుంటారా నడిచే నక్షత్రాన్ని. Thank you. Hi రబ్బా హాయ్, हाय रब्बा हाय, तुझको एक नजर ना देखे, हाय रब्बा हाय, हाय रब्बा हाय। दिल अपना है उसका दीवाना और वो बनता है बेगाना है। हाँ हाय रब्बा हाय, हाय रब्बा हाय, हाय रब्बा हाय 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 रब्बा हाय।
Thank you. కాదు నాది, కాకపోతే ప్రతిదానికి బోల్డ్ అంత ఖర్చు అవుతుంది. Everything cost so much more. ఎంత చేయగలిగితే అంత చేశాము. చాలా పెద్ద ప్లానే ఉంది ఈ సంవత్సరంలో చేద్దామని. అది అనుకున్నట్టు జరిగితే ఆ పిల్లలే కాదు అందరి చేతిలోనూ ఉంటే క్లాస్ రూమ్సే కాదు సార్, పిల్లలకు కూడా ఉండేలాగా చూస్తాము. When that happens, ప్రయత్నం అయితే ఆ డైరెక్షన్లోనే ఉంది. And I hope we will be able to do it together. నేను స్పెషల్గా thanks చేయాలి సుశీల ఆంటీని. ఎంత అంటే మార్నింగ్ లెగిసిన దగ్గర నుంచి నేను నాది ఒక ఐడియా, నాది ఒక మనీ కానీ ఇది కానీ పెట్టే ప్లాన్ కానీ ప్రయత్నం కానీ అదంతా నేను చేసిన ఒక ఐడియాతో aunty every single day morning వస్తారు, ఆఫీస్లో కూర్చుంటారు. ఎన్ని ఫోన్లు చేస్తారో నేను లెక్క పెట్టలేను. అంటే తలనొప్పి వచ్చేస్తుంది. మార్నింగ్ పొద్దున్న 10ంటి నుంచి సాయంత్రం 5 దాకా ఫోన్లు మాట్లాడుతూనే ఉంటారు, పిల్లలతో కానీ టీచర్లతో కానీ అందరితో ఏం జరుగుతుంది.